సోషల్ వర్క్ అనగానే చాలా నెగెటివ్‌గా చూసేవాళ్ళు ఇదివరకే. ఎందుకంటే 2 రకాల జనాలుంటారు. ఒకరు సోషల్ వర్క్ అనే పేరుతోటి మోసాలు, అన్యాయాలు, మిస్‌యూజ్ చేయడము. ఇంకొకరు సోషల్ వర్క్ అనగానే త్యాగం చేయాలి, జీవితాన్ని సాక్రిఫైస్ చేయాలి, సొంత జీవితం అనేది ఉండదు అని. ఈ రెండిటి మధ్యలో 2 డిఫరెంట్ వ్యూస్ మధ్యలో నుంచి జీవితాన్ని గడుపుతూ కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవచ్చు. మన జీవితం గడుపుతూ మన జీవితంలో ఎలాంటి నష్టాలు కలిగించుకోకుండా, మన జీవితాన్ని కోల్పోకుండా, ఎలాంటి సంతోషాలకి, ఎలాంటి ఆనందాలకి జీవితంలో ఏ పార్ట్‌లో కూడా కాంప్రమైజ్ అవ్వకుండా సొసైటీ కోసం బ్రతకగలం. బ్రతకాలి. అలా జీవిస్తేనే సొసైటీ బావుంటుంది. ఆ మనిషి బావుంటాడు అన్నది నేను నమ్మాను. నేను నమ్మిన సిద్ధాంతం అది. 10% of time and 10% of money ఇవ్వడంలో నాకు పెద్దగా నష్టం జరిగేదేం లేదు. నా జీవితంలో పెద్దగా నష్టం జరిగేదేం లేదు. రూ. 1000 ఉన్న దగ్గర రూ. 100 తీయడంలో నాకు నష్టం, పర్సనల్‌గా నష్టం జరిగేది ఏమీ లేదు. ఏమి ఉండదు కూడా. 10% టైం ఇవ్వడంలో కూడా ఎలాంటి నష్టం ఉండదు. అందుకనే ఇన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నా, స్కూల్లో ఉన్నప్పటి నుంచి చేస్తున్నాను. ఇప్పటికీ ఒక ఏజ్ వచ్చి నేను సెటిల్ అయ్యి ఫ్యామిలీతో నేనున్నా, నేను కంటిన్యూ చేయగలుగుతున్నాను. ఎందుకంటే ఆ సిద్ధాంతాన్ని నమ్మాను కాబట్టి నా కెరియర్ మీద, నా స్టడీస్ మీద, నా ఫ్యామిలీ మీద నేను ఫోకస్ చేస్తూ సొసైటీకి నేనేం చేయగలను? ఏ పార్ట్ నాకున్న కేపబిలిటీస్‌లో నేనేం చేయగలను? చేసే దారేంటి? చేసే దారి ఎలాంటిది? ఏ దారిని నేను ఎంచుకుంటున్నాను? చేసిన దానికి కలిగే ఇంపాక్ట్ ఏంటి? అంటే ఈ పని నేను చేస్తే, ఇలాంటి సహాయం చేస్తే, ఇలాంటి సపోర్ట్ నేనిస్తే దానికంటూ వచ్చే ఇంపాక్ట్ ఏంటి అనేది తెలుసుకునే అవగాహనను పెంచుకున్నాను. ఆ విజ్డమ్‌ని పెంచుకున్నాను. సో, నా కెరియర్‌ని నా నుంచి నా లైఫ్‌ని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నేను రెండిటిని బ్యాలెన్స్ చేసుకోగలిగాను.